హెరిటేజ్ వెట్ ప్లస్ యూట్యూబ్ ఛానళ్ళకి స్వాగతం అప్పుడు ఆర్మీలో పని చేశాను ఇరవై ఐదు సంవత్సరాలు చేసి మీరు స్వయంగా పోరాడారా ఇప్పుడు ముప్పై ఆవుల వరకు రోజుకి మూడు వందల మూడు వందల లీటర్లు వేస్తాం హెచ్ఎఫ్ పెట్టామనుకో ఫ్లాట్ తక్కువ ఎస్ఎన్ తక్కువ హెరిటేజ్ కడే మేము బాగా వాడుతుంటాం ఒక లక్ష రూపాయలు ఉంటాయి సార్ రెండు ఆవులు మాత్రం ఒక ఇంటి కాడ మేము పెట్టుకుంటే గ్రామం అంతా ఒక రామనాయుడు ఒక ఎత్తే తక్కువ వడ్డీకి రెండు సదుపాయాన్ని కలిపింది రైతు స్థాయిలోనే కాదు వ్యాపార స్థాయిలో కూడా పాడి పరిశ్రమ చేపట్టి సత్ఫలితాలు సాధించవచ్చని నిరూపిస్తున్నారు రిటైర్డ్ ఆర్మీ మెన్ శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం తోలాఫి గ్రామంలో ఉన్న ఈ డైరీ ఫామ్ ను మనము చూసద్దాం రండి ముప్పై ఆవులతో చేపట్టిన ఈ డైరీ ఫామ్ లో రోజుకి మూడు వందల లీటర్ల పాల ఉత్పత్తిని సాధిస్తూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు రైతు పొన్నాడ రామినాయుడు హెరిటేజ్ డైరీ సహాయ సహకారాలతో పాడి పరిశ్రమలో మంచి ఫలితాలు సాధించగలుగుతున్నాను అంటున్న ఈ ఎక్స్ ఆర్మీ మెన్ అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం కామినేడ్డి గారు నమస్తే అండి మీ డైరీ ఫార్మ్ చూస్తుంటే చాలా చక్కగా ఉంది మీ తోలాపి గ్రామంలో ఇదే పెద్ద డైరీ సార్ మీరు ఒక ఎక్స్ ఆర్మీ మెన్ గా ఉన్నారు కంప్లీట్ డిఫరెంట్ వ్యవసాయం అందులో ఈ పాడి పరిశ్రమ అంటే చాలా కష్టంతో కూడిన పని మీరు అక్కడ కష్టపడ్డారు మళ్ళీ ఇక్కడ కష్టమైన పని ఎంచుకున్నారు కారణం ఏంటండి మరి మనం వచ్చిన తర్వాత ఏదో ఒక పని చేయాలనుకుంటున్నాం మరి ఇది పశువు పాలన చేద్దామని ఒక ఆలోచన వచ్చి దాని గురించి మనం ఈ డైరీ ఫారం పెట్టాను ఎక్స్ట్రా ఆర్మీమెన్ గా మీరు ఏం చేసేవారు ఇంతకుముందు అప్పుడు ఆర్మీలో పని చేశాను ఇరవై ఐదు సంవత్సరాలు చేశాను ఏం చేసేవారు నేనా అక్కడ ఆర్మీలో గన్ మెన్ గా పని సరిహద్దుల్లో సరిహద్దులో ఉన్నారు కార్గిల్ యుద్ధం కూడా వెళ్ళాం అద్భుతం అండి మీరు స్వయంగా పోరాడారా నా వెళ్ళాము యుద్దానికి వెళ్ళాము ఆ రోజు పోరాడా పోరాడాం ఇప్పుడు విజయం మందే కదా అప్పుడు అప్పుడు విజయం మందే మళ్ళీ ఇప్పుడు రీసెంట్ గా జరిగిన జరిగినంత యుద్ధం జరిగింది ఇప్పుడు కూడా మందే అయింది కదా మంచి ఎప్పుడు గెలుస్తుందండి ఓకే కదా ఇప్పుడు మీరు డైరీ వచ్చారు ఎలా ఉంది ఇక్కడ డైరీ ఫార్మ్ పెట్టాలని ఒక ఐడియా వచ్చింది మరి ఏ పని చేసినా మనకి నచ్చలేదు ఇది పని చేస్తే ఇప్పుడు ఏమైనా ఉంటదని మనం పది ఆవులతో దిగాను ఇప్పుడు ముప్పై ఆవుల వరకు అలా పెంచాను అంటే కాన్ఫిడెన్స్ వచ్చింది మీకు దీని మీద మనకి రాబడి ఉంటది అని మనం చూసాము వస్తుంది కాబట్టి దీన్ని మనం అలా ఇంప్రూవ్ చేసాము ఇప్పుడు మీ తోలాపి గ్రామంలో ప్రతి రైతు ఇంట్లో కూడా ఒక్కొక్క ఆవులు ఉన్నాయి పాలు కూడా కేంద్రానికి వస్తాయి హెరిటేజ్ వస్తాయి కనీసం అక్కడ ఒక రెండు క్యాన్లు పాలు వస్తాయి ఊర్లోనివి ఇప్పుడు ఊరంతా రెండు క్యాన్లు వస్తే మీ డైరీ నుంచి దాదాపు రెండున్నర క్యాన్లు వెళ్తాయి వెళ్తానే సార్ కోటకి ఎన్ని లీటర్లు పోస్తారు నూట యాభై లీటర్లు పోస్తాను అంటే రోజుకి మూడు వందల మూడు వందల లీటర్లు వేస్తా ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయండి ఇప్పుడు ముప్పై ఆవులు ఉన్నాయి సార్ పది ఆవులతో మొదలు పెట్టి ముప్పై ఆవులకు వచ్చారు ఏడు సంవత్సరాల నుంచి చేస్తారు రెండు సంవత్సరాల నుంచి చేస్తాను సార్ డైరీ అంటే కంటి చూసుకోవాలి అవును మీరు ఇక్కడే ఉంటారు మొత్తం ఇక్కడే ఉంటాం సార్ ఎంత మంది పని వారు ఇక్కడ పని ముగ్గురు పాలు ఎవరికి పోస్తారు మీరు హెరిటేజ్ కి పోస్తాం సార్ హెరిటేజ్ కి మేత అంతా వాళ్ళు మిల్లలు మిర్చి కాల్షియము ఇవన్నీ ఇస్తుంటారు సార్ మనకి ఆవులు పేట కూడా ఎస్ఎన్ఎఫ్ బాగా నస్తాయి ఏం మేత వాడుతారు మీరు మేము శుభ్రీ ఆడుతున్నాం సార్ వాళ్ళు ధర రావాలంటే వెన్న శాతం బాగుంటుంది వెన్న శాతం బాగా రావాలంటే దాని ప్రోటీన్ బాగా బాగా పెడతాను సార్ ఒకవేళ సమస్య వస్తే వాళ్ళు చూసుకుంటారు వస్తారు ఫోన్ చేస్తే వస్తారు త్వరతో మనకి అటెండ్ అవుతారు సార్ హెరిటేజ్ మనకి లోన్ కావాలంటే ఇస్తున్నారు సార్ మా ఇద్దరు పేరు వెళ్తే పాలు మనిషికి మా ఇద్దరికి వెళ్తే పాలు వెళ్తే లక్ష నారేసి ఇస్తారు సార్ లోన్ అంటే మూడు లక్షల వరకు మూడు లక్షల లోన్ ఇస్తారు మా ఆవులు కొండం కొనేసి మళ్ళీ ఇంపుట్ చేస్తాం సార్ ఇప్పుడు కమర్షియల్ గా వ్యాపార పందాలో మీరు చేపట్టారు ఈ డైరీని సార్ ఈ పశువుల ఎంపిక అనేది చాలా ముఖ్యం ఆవుల పోషన్ లో ఎక్కువగా హెచ్ఎఫ్ జాతి తర్వాత జర్సీ జెర్సీ ఏ జాతిని ఎంచుకున్నారు మిక్సింగ్ పెడితే మాకు ప్యాట్ ఎస్ అన్న కర్కట్ కూడా వస్తుంది అదే చెప్పెట్టం అనుకో ప్యాట్ తక్కువ ఎస్ఎన్ఎత్ తక్కువ జెర్సీ పెట్టాలంటే ఎక్కువ ఫ్యాట్ ఎస్అన్ వస్తుంది గిరిజ కూడా వస్తుంది గిరి గిరావు హెచ్ఎఫ్ పెట్టినా కూడా జెర్సీ క్రాసింగ్ నే వాడుతున్నాం వాడుతున్నాం వాతావరణ పరిస్థితి ఇక్కడ వాడుతున్నాం అది ప్యూర్ హెచ్ఎఫ్ అయితే మనకి తట్టుకోవడం కష్టం కష్టం ఇదో ఎండకి బాధపడతాయి సో ఇప్పుడు మనకి ముప్పై ఆవులు ఉన్నాయి పాలిచి ఎన్ని ఉన్నాయండి దీంట్లో పద్దెనిమిది ఆవులు ఇస్తున్నాయి పన్నెండు ఆవులు సూలు ఉన్నాయి సంవత్సరం పొడుగున పాలు దిగుబడి రావాలంటే ఏదైనా సైకిల్ ఉండాల్సిందే అంతే సార్ షూలు ఉన్నాయనుకో సార్ పాలు అలా ఒకసారి అందుకే అలాగా కంటిన్యూ చేస్తుంటాం ఎంత ఏరియా అండి ఇది యాభై సెంట్లో పెట్టాం డైరీ నిర్మాణం టెంపరీ గేషన్ టెంపరరీ గేషన్ సార్ ఇప్పుడు ఈ సంవత్సరం దీన్ని బాగా ఎస్ఏ చేస్తాను మా సొంత భూమే సార్ సొంత భూమి షెడ్డు పొడవు వెడల్పు ఎంత ఉందండి ముప్పై వెడల్పు పొడవు యాభై ఒక్కొక్క సెట్కి రెండు సెట్లు ఉన్నాయి పెయిల్కి ఒక రెండు సెట్లు ఉన్నాయి ఫెయిల్ ఎన్ని ఉన్నాయండి మీ దగ్గర ఏడు ఉన్నాయండి సార్ సో ఫెయిల్ అన్నిటికి వేరు వేరుగా ఉన్నాయి ఈ షెడ్ లో సుమారు ఎన్ని పశువులు పెంచుకోవచ్చు ఒక షెడ్ లో పంతొమ్మిది ఆవులు పెంచుకోవచ్చు దాదాపు ముప్పై ఎనిమిది ఆవులు పెంచుకునే అవకాశం ఉంది ఒకే షెడ్ ఆ తర్వాత మ్యాత్ వేసే తొట్లు కూడా డిఫరెంట్ గా ఉన్నాయి సార్ ఒక దానిలో కుడితి పెడతాం సార్ ఒక దానిలో ఒరి గడ్డి వేస్తాం పచ్చగడ్డి వేస్తాం ఏవైనా ఇట్స్ పెట్టాయి అనుకో వాటిని క్లియర్ చేసిన తర్వాత మళ్ళా ఫ్రెష్ గా పోస్తాం పది ఆవుల నుంచి ముప్పై ఆవులకు వచ్చారు ముందు ముందు ఎలా ముందడి వేయబోతున్నారు మరొక అరవై ఆవుల వరకు పెంచుతాను చెట్లు కూడా మరొక రెండు పెంచుతాను ఇప్పుడు వరకు బానే ఉంది జెర్సీ ఆవుల్లో ఉన్నాయి కదా మాల దిగుబడి ఎలా ఉందండి సార్ పూటకి ఎనిమిది ఇస్తది సార్ రోజుకి పదహారు లీటర్లు దిగుబడి వస్తుంది సార్ మాకు ఒక చెప్పుకొని ఇది గిరిజ కానీ జెర్సీ కానీ మంచి బ్రీడ్ రేటు తెచ్చుకుంటాం మామూలుగా మూడు నాలుగు లెళ్ళ తెచ్చిందంటే మేత మనకి ఎక్కువ అయిపోద్ది అదే మనం ఎనిమిది తొమ్మిది లెళ్ళ తెచ్చాము అనుకో తెస్తే అప్పుడు మనకి వాటికి మేత తగ్గుతుంది మనకి ఇటు పాలు ఎక్కువ వస్తాయి మనకి దిగుబడి హై తెచ్చుకున్నారు మీరు దిగుబడి రేట్ ఎంత ఉంటుందండి అండి రేటు డెబ్బై నుండి అరవై లోపలే ఉంటాయండి యావరేజ్ ఒక్కొక్క సరాసరిని ఎంత ఇస్తుందండి ఒక ఎన్ని మీకు మాకు తొమ్మిది నెలలు పది నెలలు కూడా ఇస్తాయి సార్ మూడు వందల రోజు ఈలోగా షూలు కడతాయి ఒక మూడు నెలల తర్వాత మేము ఇంజక్షన్ ఇస్తాం ఒక ఐదున్నర వరకు పాలు తీస్తాం ఐదున్నరకు ఆపేస్తాం పాలు తీస్తాం తీస్తే రెండున్నర నెలలో అది తయారవుద్ది సో ఒట్టిపోయిన కాలం జస్ట్ ఒక అరవై రోజులు డెబ్బై ఇడ్స్ పెడతాం పాలు తీయగా తీస్తే అప్పుడు అది మళ్ళీ మనకి రెండో యతకి మనకు పాలు దిగుబడి వస్తుంది హెరిటేజ్ బాగానే వచ్చి మనకి ఇంజక్షన్ టైంకి చూస్తాం సార్ హాఫ్ అన్ అవర్ వచ్చి ఇక్కడికి వస్తారండి వచ్చి ఇంజక్షన్ చేసేసి వెళ్ళిపోతారండి అంటే పదే పదే చూలు నిలకపోవడం అలాగే ఉండదు అంటే మూడు మాసాలకు మనం ఉంటే అన్నీ నిలుస్తాయి సార్ తర్వాత నాలుగు మాసాలు ఐదు మాసాలు పాలు తీసిన తర్వాత మళ్ళీ చూలు కట్టిన నిలవ సార్ ఎవరేజ్ మీద ఒక కాలంలో లీటర్లు ఇస్తాయి ఒక అంటే రోజు పదహారు వేసుకొని ఒక ఆరు మాసాలు తర్వాత తగిన యావరేజ్ మీద మూడు వేలు మూడు వేలు వస్తాయి సార్ ఇప్పుడు అధికారులు దిగుబడి నుంచి జాతులు వేస్తూ ఉన్నారు మీరు అవును సార్ పోషన్ కూడా చాలా ముఖ్యం సార్ పచ్చగడ్డి వేస్తాం సార్ పచ్చగడ్డి ఎన్ని ఎకరాలు రెండు ఎకరాలు ఉంది సార్ పెంచుతాను అది తెచ్చి కోసి మా వాళ్ళు వేస్తారు చేస్తారా మొక్కలు చేయడం సార్ రోజు ఎండిగడ్డి ఎంత వేస్తారు రోజుకి ఎండిగడ్డి ఒక ఫైవ్ కేజీ వరకు వెళ్తాయి వరకు ఇక్కడ దానా మీద ఎక్కువ రైతులు అదే పచ్చగడ్డి వరిగడ్డి వల్లే మనకు దానా తగ్గుతుంది కానీ లేదంటే అవి అయిపోతే మనకి దానాలు ఎక్కువ అయిపోతాయి మీరు నేను ఎరిటేజ్ సుప్రీం నెక్స్ట్ మినప్ప పొట్ట గోధుమ పొట్ట వేస్తాను కాల్షియం వేస్తాను మిల్టర్ మిక్స్ వేస్తాను సుప్రీం ఇస్తున్నారు కదా ఒక్క పశువుకి ఎంత ఇస్తారు దానా అది సుప్రీం నాలుగు వందల గ్రాములు లీటర్ వేస్తాను సార్ ఒక్క లీటర్ పాలకి నాలుగు నాలుగు వందల గ్రాములు వేస్తాం సార్ అంటే పది లీటర్లు ఇచ్చి ఆవుకి సుమారుగా నాలుగు నాలుగు కేజీలు పెడతాం ఎక్కువ దాన్ని బట్టి ఆవు బట్టే పాలు బట్టి వేస్తాం సార్ మీరు ఇతర దానాలు కూడా ఇస్తున్నారు కాబట్టి ఆ క్వాంటిటీలు ఇస్తారా ఇటు అటు వేస్తాం సమానంగా హెరిటేజ్ హెరిటేజీ మేము బాగా వాడుతుంటాం ఏమంటే మనం బయటకు వచ్చేవి అంత దిగుబడి రాదు హెరిటేజ్ దగ్గర తెస్తాం అన్ని ఉన్నా ఏది కావాలని ఉన్నా దాణాలు ఈ కాల్షియం ఎంత ఇస్తారు వంద ఎంఎల్ మిల్లర్ మిక్సీ పౌడరు వంద గ్రాములు వంద గ్రాములు వేస్తాం ప్రతిరోజు ఇస్తారంటే ఒక పూట వేస్తాం ఉదయం వేస్తాం మరి సాయంకాలం మళ్ళీ రేపు ఉదయం వేస్తాం ఓ రోజుకి ఒకసారి చేస్తే సరిపోదు సార్ వేసినా మళ్ళీ ఇబ్బంది అవుతుంది పశువుల్లో మూగ్యాధ లక్షణాలు కట్టు నిలకపోవడం ఇట్లాంటి సమస్యలు ఉంటాయి ఉంటాయా మీకు ఏ కొన్ని ఆవులు వస్తాయండి మూగో ఎదలు వస్తాయి అలా కనిపెట్టుకుని అట్ని ఉంటేనే మనకి రేపు గర్భిణి అవ్వదు లేదంటే మనకి ఆ ఒక ఆరు మాసాల తర్వాత మరి సువులకు ఉండదు అయిపోతాం లాస్ అయిపోతాం ఆవులు తీసుకుంటారు జాగ్రత్త చూస్తుంటే తెలిసిపోద్దు ఆవు ఈ జాతకు వచ్చింది పాల్ ఇవాలి ఇవ్వలేదు దాన్ని బట్టి మేము కనిపెడతాం దాన్ని ఈవినింగ్ తర్వాత రెండో నెల నుంచి రెండో నెల నుంచి దాటిన తర్వాత చూస్తుంటాం మూగా అనుకో పాలు తగ్గిపోతాయి ఆ రోజు ఆ రోజు ఇది ఎదకి వచ్చింది మనం చెప్తాం అప్పుడు హెరిటేజ్ వాళ్ళు వస్తారు ఇంజక్షన్ చేస్తారు పాడి పరిశ్రమలో మీ దైనందిన కార్యక్రమాలు ఎలా ఉంటాయండి ఉదయం నుంచి ఎలా చేస్తారు మీరు మా వాళ్ళు ఉదయం లేస్తారు ముందు కుడుదలు పెడతారండి పాలు స్టార్ట్ చేస్తారండి పాలు తీసిన తర్వాత ఎన్ని గంటలకి ఆరున్నరకి ఆరుకి తీస్తారు ఒక గంటలని అయిపోతాయి తర్వాత పచ్చగడ్డి వేస్తాం పదిహేను ఇరవై కేజీలు వేస్తాం తినేసిన తర్వాత మళ్ళీ కూడా ఉరిగడ్డి వేస్తారు ఎంత అంటే అంత అది తింటే తింటే లేదంటే అలాగ ఉంటాయి పైప్ వేసి నీళ్ళు పడుతుంటాం ఉరిగడ్డి తింటే తాగుతాయని మేము సాయంకాలం ఒక సిక్స్ ఓ క్లాక్ పెడతాం సాయంకాలం పెడితే తెల్లవారి అవన్నీ తాగేసాయనుకో మళ్ళీ పెడతాం కుడితే లెటక ముందు సో రోజుకి రెండు సార్లు ఇస్తారు నీళ్ళు పాడి పశువుల్లో ముఖ్యంగా పొదుగు వాపు అనేది చాలా పెద్ద సమస్య అలాగే సీజనల్గా గాలిగుంటు ఏమైనా మనం ఫోన్ చేస్తాం హెరిటేజ్లకి ఆ డాక్టర్ వచ్చి చూస్తారు మందులో ఎన్ని ఇంజెక్షన్లు మాత్రలు ఏది కావాలంటే వాటికి ఇస్తుంటారు అన్ని ఉన్నాం సంవత్సరంలో మీరు ఒక నెలలో నాలుగు వందల లీటర్లు పోయి ఐదు వందల లీటర్లు పోయి పాలు పాలు వచ్చేటప్పుడు అన్ని తక్కువ వంద లీటర్లు యావరేజ్ పాలు దిగుబడి ఎలా వస్తుందండి మీకు పదిహేను రోజులకి లక్ష ఇరవై వేలు వస్తుందండి అదే నెలకి రెండు లక్షల నలభై వేలు వస్తుంది అండి లక్ష నలభై వేలు మేతకి కూలకి తీసేస్తారు లక్ష రూపాయలు ఉంటాయి సార్ మీకు సొంత భూమి ఉంది పశుగ్రాంచుకుంటున్నారు ఖర్చు తగ్గుతుంది సార్ నెలకు లక్ష రూపాయలు ఇన్కమ్ చేస్తున్నారు మీరు మీ డైరీ ఇంకా పెంచాలన్న ఒక ఆలోచన పెంచింది మీకు మరొక నలభై యాభై పెంచుదామని మా దగ్గర ఒక డెబ్బై వరకు మనం పెడదామని ఆలోచనలో చెట్లు వేస్తాం కొత్తవి వేసిన తర్వాత వాళ్ళు పెంచుతాం వ్యవసాయం కంటే పాడి పరిశ్రమ ఎలా ఉంది మీకు దానికి మదుపులు ఎక్కువైపోయి ఈ రోజుల్లో మనకి వ్యవసాయంలో దిగుబడి తక్కువ వీటిలోనే మనకి ఎక్కువ సార్ కానీ ఆ వ్యర్థాలు అనేవి ఉపయోగపడుతున్నాయిగా పేడ అని మాత్రం పొలంకి మనకు పనికి వస్తుంది మిగతా ఉన్నది కూడా మేము వేరే వాళ్ళ పొలంకి ఇస్తుంటాం వాళ్ళు వేసుకుంటాం అంటే పాలు రేటు ఎలా వస్తుంది పాలు రేటు ముప్పై ఎనిమిది వస్తుంది సార్ విశాఖ కానీ జెర్సీ కానీ వాటికంటే ఎక్కువ మన హెరిటేజ్ బట్టి ఎలా వస్తుంది మీకు పాలు రేటు మాకు ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది నలభై వరకు వస్తాయి సార్ ఎంత వస్తుందండి వెన్న శాతం ఇప్పుడు ఇప్పుడు నాలుగు పాయింట్ ఐదు వస్తుంది చాటు ఎస్ఎన్ఆర్ ఎనిమిది పాయింట్ రెండు రేటు పరంగా కూడా మిగతా డైరీలతో పోలిస్తే బాగుందంటే బాగుంటుంది హెరిటేజ్ డైరీ మనకి ఎక్కువ రేట్ వస్తుంది ఇతర డైరీలు తక్కువ వస్తాయండి మనకంట ఒక ఎక్స్ ఆర్మీ మ్యాన్ గా శత్రువుని చిల్చి చండారు మీరు కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నారు పాల్గొన్నారు సో అది ప్రౌడ్ భారతదేశానికి ఒక గర్వకారణమైన సైనికుడిగా పనిచేశారు మీరు మళ్ళీ ఇప్పుడు వ్యవసాయంలోకి వచ్చారు రాణిస్తా ఉన్నారు సో మీ తోటి రైతులకు మీరు ఇచ్చే సలహా సూచన ఏంటండి నేనే చెప్పేది ఏంటంటే ఒక ఆవు రెండు ఆవులు మాత్రం ఒక ఇంటికాడ మనం పెట్టుకుంటే దాని మీద మనం ఇబ్బందులు పడవలసం లేదు మన ఇంటి ఖర్చు కూడా దాని మీద మనకు అన్ని వడ్డెక్కిపోతుంది మనం చెప్తాం సార్ మన కాళ్ళ మీద మనం నిలబెట్టినట్టుగా ఇంకొకటి చెయ్యాలని మన నా కోరుకు వ్యవసాయం అనేది కష్టంతో కూడిపోయి వ్యవసాయం కృషి కదా అంటే ఇదే పాడి గానీ గొర్రెలు కానీ మేకలు కానీ వీటి మీద మనకు మనం కృషి పెడితే జీవించినట్టుగా ఉంటాయి ధన్యవాదాలు రైతు రామినాయుడు డైరీని శ్రీకాకుళం జిల్లా సింగపురం హెరిటేజ్ డైరీ ప్లాంట్ మేనేజర్ సూరిబాబు పర్యవేక్షిస్తూ ఉన్నారు ఆయన ద్వారా మరిన్ని వివరాలు తెలుసుకుందాం సూర్యబాబు గారు నమస్తే అండి నమస్తే సార్ ఎలా ఉందండి ఈ గ్రామంలో ఈ డైరీ పరిస్థితి సార్ ఈ డైరీ ఇప్పుడు రామనాయుడు గారు హెరిటేజ్ డైరీ ద్వారా సూచనల సలహాలు తీసుకొని మరింత ముందంజలో అభివృద్ధి పదాలు నడిపించడానికి అతిశక్తి లేదు ఎందుకంటే డైరీ ఇచ్చే స్పెషలిస్ట్ ని రామనాయుడు సక్రమంగా సద్వినియోగం చేసుకుంటున్నాడు డైరీ ఇచ్చే లోన్స్ కానివ్వండి డైరీ ఇచ్చే రేటుని కానివ్వండి డైరీ నుంచి పౌష్టికమైన ఆహారాన్ని ముఖ్యంగా పౌష్టికమైన దానాన్ని అందించడంలో డైరీ ముందంజలో ఉంది దాన్ని సరైన పద్ధతుల్లో అవలంబించి మనడు మంచి రేట్ అయితే తీసుకోగలుగుతున్నారు సార్ గ్రామంలో సరఫరా గ్రామం అంతా ఒకేతైతే రామనాయుడు ఒక ఈ గ్రామంలో పాల ఉత్పత్తి సగం పాల ఉత్పత్తి మన రామనాయుడు అందిస్తున్నాడు అండి అత్యధిక రేటుని రేటు కంపెనీ అందిస్తుంది అలాగే రైతులకి రాయితీలపై దానా బస్తాలు అందిస్తుంది అలాగే పశువులకు వైద్యాన్ని పశు వైద్యాన్ని అందిస్తుంది ఈ రైతుకి మన డైరీ ద్వారా సబ్సిడీపై దానాన్ని అందించగలుగుతున్నాం అలాగే సబ్సిడీపై పశువులు ఇన్సూరెన్స్ అందించగలుగుతున్నాము అలాగే వెటనరీ అసిస్టెంట్ డాక్టర్ సదుపాయం కల్పించగలుగుతున్నాము అలాగే తక్కువ వడ్డీకి పన్నెండు నుంచి పదమూడు శాతం వడ్డీపై రుణ సదుపాయాన్ని కల్పించగలుగుతున్నాము సో డైరీ అభివృద్ధిలో ఇవే ముఖ్యం రైతుకు అవసరమైన అన్ని మౌలిక వసతులు మీరు కల్పించగలుగుతున్నాం సార్ గ్రామం అంతా కూడా మంచి పాడి అభివృద్ధిని ఇవాళ రైతులందరూ పాడి అభివృద్ధిని బాగా ఉపయోగించుకుంటున్నారు పర్టికులర్ గా ఈ రైతు కూడా చాలా ఎక్కువగా ఉపయోగించుకున్నారు సార్ హెరిటేజ్ వెట్ ప్లస్ యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి ధన్యవాదములు